జై కొమరం భీం, జై జ్యోతి, జై భవానీ. మిత్రులారా, మరి ఈరోజు మావ నాటే మావరాజ్, మా గ్రామం మా పాలన అన్న నినాదంతోని ఈ రోజు ఈ ప్రాంతంలో ఉండే అడవులన్నీ కూడా మరి ఆ రోజు మారుమోగిన రోజులు ఇప్పటికి కూడా మనకు గుర్తున్న. ఇక్కడే జోడేఘాట్ దగ్గర మహనీయులు కొమరం భీం గారి విగ్రహం, మరి ఆ అమరవీరుల స్తూపం, ఆ రోజు మరి స్వయం ప్రతిపత్తి కోసం పోరాడిన అమరవీరుల స్తూపం, జల్ జంగల్ జమీన్ అన్న నినాదంతో పోరాడిన ఆ స్మృతులు ఇప్పటికి కూడా ఈ ప్రాంతంలో ఈ గాలిలో ఉన్నాయి, నీటిలో ఉన్నాయి, ఈ నేల మీద ఉన్నాయి, ఈ చెట్లలో ఉన్నాయి, ఈ పుట్టల్లో ఉన్నాయి. కానీ ఆ మహనీయుడు పేరు పెట్టిన ఈ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఈ రోజు ఆ మహనీయుడి ఆత్మ సాక్షిగా మరి అన్యాయం జరిగింది ఆదివాసీ బిడ్డలకు, గిరిజన బిడ్డలకు. ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ మరి ఏనాడైతే ఇక్కడ మన అక్క కోవ లక్ష్మి గారు ఒకప్పుడు జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్న ఒక ఆదివాసీ మహిళ ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరి అక్కడ ఏర్పడ్డ ఖాళీని జనరల్ కేటగిరీకి చెందిన కోనేరు కృష్ణారావు అనే ఒక వైస్ చైర్మన్ కు ఆగ మేఘాల మీద అధికారులు కట్టబెట్టింది. అదే విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కోరెం కనకయ్య అనే ఒక ఆదివాసీ సమాజానికి చెందిన ఒక నాయకుడు జెడ్పీ చైర్పర్సన్ గా ఉంటే ఆ జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్న వ్యక్తి ఇల్లందు ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే అక్కడ కంచర్ల చంద్రశేఖర్ రావు అనే ఒక జనరల్ కేటగిరీకి చెందిన నాయకుడికి కట్టబెట్టడం జరిగింది. మేము ఇవి క్లియర్ గా బడ్జెట్ లో సారీ గెజెట్ లో తెలంగాణ రాష్ట్ర గెజెట్ లో చాలా క్లియర్ గా ఈ ఆసిఫాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ స్థానం ఎస్ ఎస్టీ అంటే గిరిజన మహిళకే రిజర్వ్ చేయబడ్డది. అదే విధంగా భద్రాద్రి కొత్తగూడెం గిరిజన జనరల్ కు మరి రిజర్వ్ చేయబడ్డది. అంటే రెండు జెడ్పీ చైర్పర్సన్ స్థానాలు ఆసిఫాబాదు, భద్రాద్రి కొత్తగూడెం గిరిజనులకే కేటాయించబడ్డవి గెజెట్ ప్రకారం. కానీ ఎప్పుడైతే ఈ రెండు జెడ్పీ చైర్పర్సన్ పోస్టులు వేకెంట్ అయినాయో అప్పటి వరకు ఎప్పుడెప్పుడు ఈ పోస్టు మనకొస్తుందా అని ఎదురు చూస్తున్న జనరల్ కేటగిరీలో ఉన్న ఆధిపత్య వర్గాలకు చెందిన నాయకులు ఇక్కడ కోనేరు కృష్ణారావు గాని, అక్కడ కంచర్ల చంద్రశేఖరరావు గాని ఆగ మేఘాల మీద మరి పట్టాభిషేకం చేసుకున్నారు. పట్టాభిషేకం చేసుకున్నారు, ర్యాలీలు తీసుకున్నారు, పటాకులు కాల్చుకున్నారు. మరి ఇక్కడ ఆదివాసీలు గిరిజనుల మహిళలకు చెందిన జెడ్పీటీసీలు లేరా? ఉన్నారు. బెజ్జూరు, సిర్పూరు యు, అదే విధంగా వాంకిడి, మూడు మండలాలకు చెందిన జెడ్పీటీసీ మహిళలు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీనే, అక్కడ బీఆర్ఎస్ పార్టీనే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీనే. మరి ఆగ మేఘాల మీద వీళ్ళు ఇలా కూర్చున్నారు. నేను మొట్టమొదటి ప్రశ్న ఇక్కడ ప్రభుత్వానికన్నా ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులైన మరి కేసీఆర్ ను, కేటీఆర్ ను, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత వీళ్ళని అడుగుతున్నా, మరి ఆదివాసీల ఓట్లు మీకు రాలేదా? మీ పార్టీలో కూడా ఆదివాసీ మహిళలు ఉన్నారు, ఆదివాసీ మహిళా నాయకులు ఉన్నారు. మీరెందుకు వీళ్ళకు వద్దు, అది మన పోస్టు కాదు, మీరు తీసుకోకండి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం, ఒత్తిడి తీసుకొచ్చి మనమే మరి ఆదివాసీ మహిళలకు, ఆదివాసీలకు, గిరిజనులకు ఇది వచ్చేటట్టుగా చూద్దామని ఎందుకు చెప్పలేదు? అది మొట్టమొదటి ప్రశ్న. ఒక ఆదివాసీ మహిళ అయిన సీతక్క గారికి ఈ రోజు ములుగు ఎమ్మెల్యే అయిన సీతక్క గారికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వారిని నియమించడం జరిగింది. చాలా చాలా సంతోషం. నిజంగా ఇప్పుడైనా మరి ఆదివాసీలకు స్థానిక సంస్థల్లో, గ్రామ పంచాయతీల్లో, షెడ్యూల్డ్ ఫైవ్ ఏరియాలో జరుగుతా అంటే ఏదైతే అన్యాయాలు ఉన్నాయో ఆ అన్యాయాలన్నీ కూడా రూపుమాపబడతాయని ఒక ఆశ మరి ఇలా తెలంగాణ ప్రజలకున్నది. చాలా చాలా సంతోషం. అయితే మరి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి సామాజిక మాధ్యమాల ద్వారా తీసుకొచ్చాం. మరి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నేను, అర్షద్ హుసేన్ గారు, మరి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులం అందరం కూడా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలను స్టేట్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ పార్థసారథి గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. తీసుకొని పోయి వారికి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. మీరు అర్జెంటుగా ఇక్కడ ఎలక్షన్లు జరపాలి, ఎలక్షన్లు జరిపి మరి అర్జెంటుగా గిరిజన మహిళలను ఈ పీఠం మీద కూర్చోబెట్టాలి. ఎందుకంటే గిరిజన మహిళలకు ఒక వాయిస్ ఉంటుంది, వాళ్ళు గిరిజన మహిళల బాధలు అర్థం చేసుకోగలరు. గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో జరుగుతున్న అన్యాయాలు, మరి సౌకర్యాలు లేమి, అదే విధంగా బడ్జెట్ లో కొరత, వాళ్ళ విషయాలన్నిటి కూడా ప్రభుత్వం దగ్గర తీసుకొచ్చి ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ తోని వాళ్ళు మరి పరిష్కరించే సత్తా వాళ్ళకున్నది, వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా మరి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారిని కోరడం జరిగింది. అయితే మరి వారు నాకు ఒక రిప్లై పంపించిండ్రు. ఏమని పంపించిండ్రు? పంచాయతీరాజ్ చట్టంలో నూట ఎనభై తొమ్మిదవ సెక్షన్ ప్రకారం ఆ నూట ఎనభై తొమ్మిదవ సెక్షన్ లో ఈ ఖాళీ ఏర్పడ్డ వెంటనే వెంటనే అక్కడున్న వైస్ చైర్మన్ కు ఇవ్వాలని చట్టంలో ఉన్నది అని చెప్పింది. అయ్యా బాగుంది, చాలా మంచిగా ఉంది. మరి నాగర్ కర్నూల్లో నాగర్ కర్నూల్లో ఇదే రాష్ట్రంలో నాగర్ కర్నూల్లో ఒక మహిళ, ఎస్సీ మహిళ ఎవరైతే మరి వేకెంట్ అయిందో, వేకెంట్ అయిన వెంటనే ఆగా మేఘాల మీద ప్రభుత్వం అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి ప్రభుత్వం నుంచి జీవో తీసుకొచ్చి వెంటనే సీల్డ్ కవర్ల మళ్ళీ ఎస్సీ మహిళకే ఇచ్చే పరిస్థితి అక్కడ కల్పించింది. మరి అంటే ఇక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషన్ అడగాలనా లేకపోతే ప్రభుత్వాన్ని అడగాలనా? ఇవాళ నేను తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీ ఇప్పుడిప్పుడే ఎన్నికైనరు, ప్రభుత్వం వచ్చి పట్టుమని ఒక నెల కూడా కాలేదు కాబట్టి మేము ఇప్పుడే పోరాట రూపం తీసుకోవడం లేదు. ఇప్పటికి కూడా శాంతియుతంగానే చట్టబద్ధంగానే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తున్నా. మరి ప్రభుత్వం దగ్గర ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర ఇన్ఫర్మేషన్ పబ్లికేషన్ డిపార్ట్మెంట్ ఉన్నది, ప్రభుత్వం దగ్గర పోలీసు శాఖ ఉన్నది, ప్రభుత్వం దగ్గర కలెక్టర్లు ఉన్నారు. మీ కలెక్టర్లు ప్రభుత్వం మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా కనెక్షన్ ఉంటది. వీళ్ళందరూ కూడా మీ దృష్టికి తీసుకొచ్చిండ్రో లేదో నాకు తెలియదు, కానీ ఇలా మళ్ళొకసారి చెప్తున్నా, మేము చాలా చట్టబద్ధంగా అడుగుతున్నాం. మాకు అర్జెంట్ గా ఈ రెండు జడ్పీల్లో ఆసిఫాబాదు, భద్రాద్రి కొత్తగూడెం జడ్పీల్లో అర్జెంట్ గా ఎలక్షన్లు జరగాల్సిన అవసరం ఉన్నది. దీనికి ఒక్క పైసా ఖర్చు కాదు. మీరు అర్జెంట్ గా జీవో ఇచ్చి మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కు చెప్పండి, లేకపోతే మీరు జీవో ఇచ్చి జిల్లా కలెక్టర్ కు, జెడ్పీ సీఈఓ కు మీరు ఆర్డర్ చేయండి, డిస్ట్రిక్ట్ పంచాయత్ రాజ్ ఆఫీసర్ కు ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసి వెంటనే ఎలక్షన్లు చేయండి. కానీ ఇక్కడ ఒక కుట్ర జరిగే ప్రమాదం ఉన్నది. ఆరు నెలల లోపలనే ఎలక్షన్లు పెట్టాలన్న మిష మీద చివరి వరకు కూడా ఇదే విధంగా కోనేరు కృష్ణారావు, అక్కడ కంచర్ల చంద్రశేఖరరావు అనే జనరల్ కేటగిరీకి చెందిన వ్యక్తులను జడ్పీ చైర్పర్సన్లుగా కంటిన్యూ చేసి ఇక సమయం అయిపోయిందని చెప్పి మూటాముళ్ళ జరుపుకొని స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోయే ప్రమాదం ఉన్నది. ఆ క్రమంలో ఆదివాసీ మహిళలకు, ఆదివాసీ పురుషులకు, ఆదివాసీ నాయకులకు ఘోరమైన అన్యాయం జరిగే ప్రమాదం ఉన్నది. అందుకొరకే ఇవాళ మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఆదివాసీ సంఘాలకు కలిపి మరి అలా ధర్నా చేస్తున్నాం. ఇదొక్కటే కాదు మిత్రులారా, ఇలా ఆదివాసీలకు గత ప్రభుత్వంలో ఘోరమైన అన్యాయం జరిగింది. పరిస్థితిలో ఆదివాసీ గూడాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా నిరుద్యోగం ఉన్నది. ఆదివాసీ బిడ్డలు ఇప్పటికి కూడా హమాలీ పనులు చేస్తా ఉన్నారు. అదే విధంగా మంచిర్యాలను, చంద్రపూర్, లేకపోతే కాగజ్ నగర్ పట్టణంలో, ఆసిఫాబాద్ లో చాలా ఘోరమైన కూలీ పని చేసి రోజుకు రెండు వందలు లేకపోతే రెండు వందల యాభై రూపాయలు సంపాదించుకునే పరిస్థితి ఉన్నది. బాగా చదువుకున్నా కూడా ఉద్యోగాలను దొరకని పరిస్థితి ఇవాళ గిరిజన ప్రాంతాల్లో ఉన్నది. మరి అలాంటి పరిస్థితి పోవాలంటే ఆనాడు జీవో నెంబర్ మూడు పెట్టిండ్రు. కానీ ఆ జీవో నెంబర్ మూడును సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత మళ్ళీ దాని ఊసే ఎవరు ఎత్తడం లేదు. అంటే ఆదివాసీ పిల్లలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. వాళ్ళ లోపల నిరుద్యోగం బాగా ప్రబలి ఉన్నది.
మరి ఆసిఫాబాద్, కొమరం భీము, ఊట్నూరు ఇలాంటి ప్రాంతాలతో సహా చాలా జిల్లాలు షెడ్యూల్డ్ ఏరియాలో ప్రాంతాలుగా ఉన్నాయి. ఏటూరు నాగారం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, అచ్చంపేట కావచ్చు, మరెన్నో ప్రాంతాలు కావచ్చు. ఈ ప్రాంతాల్లో పీసా చట్టం వర్తించడం లేదు. ఎవరి దమ్ము ఎంతుంటే, ఎవరి బలం ఎంతుంటే, ఎవరికైతే అధికారం ఉంటే వాళ్ళందరూ కూడా షెడ్యూల్డ్ ఏరియాలో గిరిజనుల హక్కులను ఘోరంగా కాలరాస్తున్నారు. దీని గురించి ఒక్కరు కూడా మాట్లాడడం లేదు. ఇది వాస్తవం. అదే విధంగా మరి షెడ్యూల్డ్ ఏరియాలో ఉండే ఏవైతే ట్రైబల్ ఏజెన్సీస్ ఉన్నాయో, ఐటీడీఏలు అంటాం, ఐటీడీఏలకు నిధులు రావడం లేదు. గత ప్రభుత్వం ఐటీడీఏలకు నిధులు పంపించకుండా పూర్తిగా వాటిని శిథిలం చేసింది. దానివల్ల గిరిజన ప్రాంతాల్లో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు. వానాకాలంలో గిరిజన ప్రాంతాల్లో ప్రజలు బిక్కు బిక్కు అనుకుంటూ బతికే పరిస్థితి ఉన్నది. దీని గురించి ఎవ్వరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. మనం మొన్ననే చూసిన వరదల్లో చాలా గిరిజన ప్రాంతాల్లో, ఈ సీతక్క గారి నియోజకవర్గమైన ములుగులో, కొండలో కూడా వరదలు వచ్చి ఎనిమిది మంది చచ్చిపోయిన పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. మరి మన సిర్పూర్ నియోజకవర్గంలో గాని, ఊట్నూరు ఖానాపూర్ నియోజకవర్గంలో గాని చాలా గిరిజన ప్రాంతాలకు రోడ్లు కూడా లేని పరిస్థితి. వాళ్ళకు ప్రభుత్వ కార్యక్రమాల మీద ఏమాత్రం అవగాహన లేని పరిస్థితి. వాళ్ళ ఎంపీటీసీలను, వాళ్ళ సర్పంచ్లను కేవలం కీలు బొమ్మలుగా పెట్టుకొని వాళ్ళ పేరు మీద కాంట్రాక్ట్లు తీసుకొని బిల్లులు మాత్రం ఈ జనరల్ కేటగిరీకి చెందిన నాయకులు మరి వీళ్ళందరూ ఎత్తిన పరిస్థితి మనందరికి కూడా చాలా క్లియర్ గా గ్రామీణ ప్రాంతాల్లో వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా మరి ప్రతి చోట కూడా ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ అని ఒక కౌన్సిల్ ఉన్నది. కేవలం మొక్కుబడిగా ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో కేవలం కాజు కిష్మిష్ తిని ట్రైబల్ కు సంబంధించిన ఏ సమస్యను కూడా అక్కడ ప్రస్తావించకుండా చాయ్ తాగి బిర్యానీ తిని పోయిన మీటింగులే జరుగుతున్నాయి తప్ప ట్రైబల్ కు మాత్రం ఏ మాత్రం, గిరిజనులకు ఏ మాత్రం న్యాయం జరగడం లేదు. అన్యాయం చేసి కూడా మళ్ళీ ఎలక్షన్లప్పుడు సారాయి సీసాలు, లిక్కర్ బాటిళ్లు, లేకపోతే నోట్ల కట్టలు తీసుకొచ్చి మళ్ళా మన గూడెలకు వచ్చి మన ఓట్లు అడిగే ప్రమాదం ఉన్నది. అలా వాళ్ళు ఓట్లు అడిగిన వాళ్ళే ఇలా మన కళ్ళ ముందరనే మన నోటికాడ కూడు, మన కళ్ళ ముందరనే మనకు రావాల్సిన కుర్చీని గుంజుకున్నారు మిత్రులారా. ఈ ప్రమాదాన్ని ఇప్పటి నుంచే పసిగట్టి ప్రతి ఆదివాసీ గూడెంలోకి, తెలంగాణలో ఉండే ప్రతి ఆదివాసీ గూడెను కూడా ఈ అన్యాయాన్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ మరింత చక్కటి అవకాశం ఇచ్చిన బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలకు మరి అదే విధంగా నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి ముగిస్తున్నాను మిత్రులారా. జై భీమ్, జై కొమరం భీమ్.